ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవ, కృపాసత్య సంపూర్ణుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సమాధానకర్తాధిపతి యగు తండ్రి, నీకు వందనాలు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తి నామానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. కృపాసత్య సంపూర్ణుడవైన దేవా, నీకు వందనాలు నాయన. జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. సమాధానమిచ్చువాడా, నీకు వందనాలు. మా ప్రార్థన అంగీకరించువాడా, నీకు వందనాలు, స్తోత్రములు. మా ప్రార్థనకు జవాబిచ్చు దేవా, నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును సహాయంగా మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన నాయన నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా నా తండ్రి మాకు అనుగ్రహించండి ప్రార్థనను ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడువు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. నా తండ్రి, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని మాట్లాడుచున్న దేవా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి, ప్రతి ఇంటికి ప్రార్థన ఎలా అవసరమో నా తండ్రి, ప్రతి ఇంటికి ఉప్పు ఎలా అవసరమో నా తండ్రి, అలాగా మేము నాయన ప్రార్థన వీరులుగా నాయన ప్రతి ఇంటికి ప్రభా, పేదవారేమి, ధనికురేమి, మధ్యతరగతి వారేమి, ప్రతి ఇంటిలో ఉప్పు ఏ విధంగా అవసరమై ఉంటుందో ప్రభా, ప్రతి ఇంట్లో ప్రార్థన అవసరం కూడా అంతే రీతిగా ఉంటుంది ప్రభా. నీ బిడ్డలుగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. దేవుని ప్రజలకు ఆటంకపరచకుండానట్లు నా తండ్రి మేము ఉండే సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన పిల్లలు ప్రార్థనలో ఏకీభవించిన వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నా తండ్రి, ఉప్పు అయితే నా తండ్రి పాడు చేయదు కదా ప్రభా ఏ వస్తువును నా తండ్రి గుళ్ళు పట్టకుండానట్లు ప్రభా. నా తండ్రి ఏ విధంగా ఉంటుందో నా తండ్రి, క్రైస్తవులు ప్రభా ఎవరికి నాయన పాడు చేయరు, హాని కలిగించరు కదా నా తండ్రి. వారు నిజమైన క్రైస్తవులుగా నా తండ్రి అనేక మంది గురించి ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేసేవారిగా, వారి బాగును కోరేవారిగా ఉంటారు. కానీ నా తండ్రి వారిని పాడు చేసే హృదయాలు క్రైస్తవ బిడ్డలకు నాయన, నిన్నెరిగిన బిడ్డలకు ఎవరికి ఉండదు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మాలో నా తండ్రి నిస్సహాయ స్థితిలో ఉన్న బిడ్డల కొరకు నా తండ్రి ప్రార్థించే హృదయములు దయచేయండి నాయన. నా తండ్రి నీకు వందనాలు నాయన. మహిమగా నా తండ్రి ఉప్పు నాయన మహిమ రూపంలో నా తండ్రి తెల్లగా ఎలా అయితే ఉంటుందో ప్రభా, అటు రీతిగా మమ్ములను మేము పరిశుద్ధపరచుకొని మేము కూడా అట్టి స్వభావంలో జీవించగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా మీరే సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. రుచికి తగినట్లుగా ఉప్పు నాయన ఏ విధంగా మార్పు చెందుతుందో నా తండ్రి, ఆ విధంగా మేము కూడా మార్పు చెందే కృపను అనుగ్రహించండి నాయన.
ఒక కూరలో మేము వేసినప్పుడు ప్రభా అన్నీ కనిపిస్తాయి, కానీ ఉప్పు మాత్రం తన యొక్క రూపాన్ని కోల్పోయి ప్రభా నా తండ్రి రుచిని కలిగించి ప్రభా నా తండ్రి అది కనిపిస్తూ ఉంటుంది కదా నాయన. నా తండ్రి మీ క్రైస్తవ బిడ్డలు కూడా తాను తాను కరిగిపోయినప్పటికీ నాయన అనేక మందికి నాయన సాక్షి జీవితాలను నాయన మధురంగా మార్చగల కృపను అనుగ్రహించని మా కొరకు నాయన 2000 సంవత్సరాల క్రితము వచ్చి మా కొరకు నా తండ్రి ఉప్పు వలె నాయన ఈ లోకంలో కరిగిపోయిన దేవా అనేక మందికి మాదిరిగా చూపించిన దేవుడు నీ స్వరూపాన్ని నలకొట్టబట్టి నాయన సొగసైన రూపైనను నా తండ్రి లేకుండాను ప్రభా నా తండ్రి రక్తము నా తండ్రి చిందించబడి నాగల సాళ్ల వలె నీ శరీరం దున్ని నాయన మా కొరకు నువ్వు అర్పించిన తండ్రి బలియాగమైన దేవానికి వందనాలు. మా మార్గములకు సరళము చేయుటకు నిత్య రాజ్యానికి వారసులుగా చేయుటకు పాపము నుంచి మమ్మలను విమోచించుట కొరకు ఈ లోకానికి వచ్చి నా తండ్రి మా కొరకు నాయన మరణించిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీ సన్నిధిలో నా తండ్రి నమ్మకము కలిగిన నా తండ్రి జీవితం మాకు దయచేయండి. నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి అది నా తండ్రి సంభూతుడిగా లేచునని మాట్లాడుచున్నావయ్యా. భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం మీకు కలుగునని మాట్లాడుచున్నావయ్యా. నీకు స్తోత్రములు. మనల్ని ప్రేమించుతూ తన రక్తము వలన నా తండ్రి పాపము నుండి మనలను విడిపించుచున్నాడని ప్రభా ప్రాచీన పత్రికలో రాయబడి ఉన్నట్లు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కొరకు రక్తము చిందించిన దేవుడు నాయన, మృత్యుంజయుడైన దేవుడు ప్రభా, సకలాశీర్వాదకరమైన రాజానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, యవన కాలంలో మా కొరకు నీ రక్తాన్ని చిందించిన దేవుడు ప్రభా, పరిశుద్ధాత్మ దేవ నీ కృప రానివ్వండి నా తండ్రి. నీకు స్తోత్రములు తెలియజేస్తున్నాం ప్రభా. నేను నీకు తెలియనుగా ప్రభా నా ఎలాగో చెప్పుచున్నాడని మహాశ్రమ నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉదుక్కొని వాటిని తెలుపుగా చేసుకోమని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని నీ ఉదక స్నానం నా తండ్రి గొర్రెపిల్ల రక్తము చేత మా వస్త్రములు నా తండ్రి శుభ్రపరచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సకల ఆశీర్వాదకరమైన రాజా, నీ సన్నిధులు మేము ఏ విధంగా జీవించాలో నా తండ్రి మాకు నేర్పిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో ప్రభా నాయన వినయంతో విధేయత కలిగి జీవించి ప్రభా ఉప్పు వలె అనేక మందికి నా తండ్రి నాయన వెలుగునిచ్చే జీవితాలు నా తండ్రి మా వల్ల నా తండ్రి అనేక మంది జీవితాలు వెలిగించబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి నాయన ప్రియునియందు ప్రభా ఆయన రక్తము వల్ల మనకు విమోచన అనగా మన అపరాధములను క్షమాపణ కలిగి ఉన్నదని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. మా అపరాధములను బట్టి నాయన మమ్మల్ని క్షమించి ఉన్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, సహాయకుడువు నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ రక్తంలో కడగబడిన బిడ్డల వలె ఉంటకు సహాయం దయచే లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఉప్పు వలె నా తండ్రి సారము కలిగిన జీవితం మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన.
అనేక మందికి మాదిరికరమైన జీవితం, మా సాక్ష్య జీవితాన్ని మేము పరిమళించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు, సంరక్షకుడవు నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎందుకు పనికిరాని వారం ప్రభువా, తుచ్చమైన మా జీవితాలు నా తండ్రి నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడు ప్రభువా. సింహాసనాసీనుడు ఉన్న నా దేవా, నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలను, క్రైస్తవ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రార్థనలకు ఆటంకకరంగా నా తండ్రి, నీ సువార్తకు ఆటంకకరంగా నా తండ్రి ఏ బిడ్డలైతే నా తండ్రి దుర్భాషలాడుచు మాట్లాడుచున్నారో వారిని దయతో నా తండ్రి వారి హృదయములను నా తండ్రి మార్చండి, క్షమించమని కోరుచున్నాము ప్రభా. నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన మీలో ప్రతివాడును దేవుని నేను ఎరుగని అన్యజని వలె కామాభిలాష కాకుండానట్లు ఉండమన్నావు ప్రభా. పరిశుద్ధతయు ఘనత యందు ప్రభా తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటే నీ చిత్తమని మాట్లాడుచున్నావయ్యా. పరిశుద్ధత కలిగి నాయన ఘనత కలిగి ప్రభా మా ఘటములను మీరు కాపాడుకోమంటున్నారు ప్రభా. నా తండ్రి అటు రీతి అయిన ఘటములను కాపాడుకున్నట్టే పరిశుద్ధత కలిగి నీ చిత్తాన్ని మేము గ్రహించి నడుచుకోమంటున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, మా అతిక్రమములను మా దోషములను తీసివేయండి ప్రభా. నా తండ్రి ఏకాంతముగా ఒంటరిగా ఉండి నీ సన్నిధిలో ప్రార్థించుట, కన్నీరు కార్చుట మాకు నేర్పించండి. ఉపేక్షించి వారి వలె మనిషిని ఉపేక్షించుడు గాని తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుని ఉపేక్షించుచున్నాడని మాట్లాడుచున్న దేవా, నీ సన్నిధిలో మేము ఎట్రీతిగా జీవించాలో మాతో మాట్లాడుచున్నావు నాయన. సొంత కార్యములు జరుపుకొనుట యందు మీరు చేతులతో పని చేయకుందురని నా తండ్రి ఆశ కలిగి ఉంటున్నారు. దేవుని ప్రజలుగా మీరు నాయన దేవుని పరిచర్య చేయుటకు మీరు ఇష్టలుగా ఉండమన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా పనులే మేము ఆధారంగా మేము లేకుండానట్లు నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థన చేయగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు, స్తోత్రార్హుడవు, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు ప్రతి ఒక్క బిడ్డలతో మాట్లాడండి. ఏ బిడ్డలు ఏ అవసరత కలిగి ఉన్నారు నా తండ్రిని వారి అవసరతలు తీర్చని వారి ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారు ఎక్కడ జాబ్ చేస్తున్నాను, ఏ స్థితిలో ఉన్నాను నా తండ్రి, వారు నాయన ఉన్న స్థితిలో వారి నాయన అనేక మందికి వెలుగునిచ్చే క్రైస్తవ బిడ్డలుగా మీరు సిద్ధపరచండి నాయన. అనేక మంది భవిష్యత్తును మార్చగల శక్తిని వారికి అనుగ్రహించండి. వారి నోటి మాటల ద్వారా నాయన చెప్పుచున్న మాటలను ద్వారా నా తండ్రి వారి హృదయములు తాకునట్లు సహాయం దయచేయమని కోరుచున్న. ఒక ఆత్మ నశించిపోవటం నీకు ఇష్టం లేదన్నావు ప్రభు. నీ ఆత్మల పట్ల జాలరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ నామాన్ని రీతిగా ఘనపరచటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానని ఆజ్ఞాపించిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాం. మా స్థితిగతులను మార్చగలిగిన దేవుడవు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఉండగా వారి జీవితంలో నూతన క్రియలు జరిగించండి. అనేక మందికి వెలుగునిచ్చి వారిగా ఉప్పు వలె అనేక మందికి నా తండ్రి నాయన ఈ లోకంలో భవిష్యత్తును నా తండ్రి చూపించగల కృపను అనుగ్రహించండి నాయన.
వెలుగు సంబంధం కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. సమాధానకర్తకుడు నాయన, నానా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి మీద ఉంచి నడిపించమని కోరుచున్నాము నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన నా రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకొని అర్పించే ప్రతి నైవేద్యమును ఉప్పు చేర్చవలెనని ప్రభా, నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెనని, నీ అర్పణలన్నిటితోనూ ఉప్పు అర్పించవలెనని నా తండ్రి నీ లేఖన గ్రంథముల ద్వారా మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, అర్పించే ప్రతి నైవేద్యంలో ఉప్పు వేయమన్నావయ్యా, నిబంధన యొక్క ఉప్పు నైవేద్యం మీద ఉంచమన్నావు ప్రభా. అర్పణలన్నిటిలోనూ ఉప్పు వేయమని ఆ తండ్రి అర్పించగలుగుతుందని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వండి నాయన. నిన్ను నాయన స్తుతించి ఆరాధించి గణపరచగల కృపను ధన్యతను అనుగ్రహించమని కోరుచున్నాం. ఈరోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాలు గుండా నా తండ్రి ప్రారంభిస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ సఫలపరచుటకు సహాయం దయచేయండి. గృహ ప్రవేశాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి ఆ గృహం ద్వారా దీవించి ఆశీర్వదించబుట్టకు సహాయం దయచేయండి. శంకుస్థాపన చేయుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నూతనంగా వ్యాపారాలు ప్రారంభిస్తున్న బిడ్డలు, ఉద్యోగాల్లో చేరుచున్న బిడ్డలు ప్రభా, వాహనాలు కొనుగోలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్క విషయంలో మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. వివాహాల సంబంధాల కోసం చూస్తున్నారేమో నాయన, శ్రేష్టమైన సంబంధాలను మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. వివాహాలు జరుపుకుంటున్నారేమో, వారి వివాహాల్లో నా తండ్రి ఏ కొదువ ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచేయండి. కుటుంబాన్ని కట్టబడుటకు సహాయం దయచేయండి. ఆ నాన్న అనారోగ్య పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళుచున్నారు, నీ కృప వారి మీద ఉంచమని కోరుచున్నా, నీ తోడు రానివ్వమని కోరుచున్నామయ్యా. మంచి రిపోర్టును సిద్ధపరచమని కోరుచున్నాం. గర్భఫలం లేక నా తండ్రి డాక్టర్ని కలవాలని ఆశపడుచున్నారేమో ప్రభా, వారి హృదయ వాంఛ తీర్చగలిగిన తండ్రి నీవే ఉన్న గర్భఫలాన్ని ఇచ్చి నడిపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి డెలివరీ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో, తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి నాయన. నాయన బిడ్డలను ఎట్టి రీతిగా పెంచాలో తల్లి జ్ఞానం దయచేయండి నాయన. హాస్పిటల్లో ఉండి డెలివరీ అవటకు నాయన సిద్ధమవుతున్న బిడ్డలను, డెలివరీ అయిన వారు, ఆపరేషన్ చేసిన వారు ప్రభా, వారి కుట్లని తగ్గుటకు సహాయం దయచేయండి నాయన. బాక్సుల్లో చిన్న బిడ్డలు ప్రభా, కామెర్ల వల్ల, ఇన్ఫెక్షన్స్ వల్ల, రకరకాల బలహీనత వల్ల బాక్సులో ఉంటున్నారేమో, తన తల్లి ఒడిలోకి క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి ఈ రోజు నాయన ఏ బిడ్డలు దూర ప్రాంతాన ప్రయాణమై వెళ్ళుచున్నారో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. విదేశాలు వెళ్ళుచున్నారేమో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి చదువుల్లో, విద్యలో ప్రభా, ఉద్యోగాల్లో మీరే తోడుగుండి నడిపించమని కోరుచున్నాము నాయనా. నీకు స్తుతులు. వ్యవసాయం పనులు చేసే వారిని జ్ఞాపకం చేసుకో, వారి పనులన్నింటిలో మీరే తోడుగా ఉండండి. వాతావరణం కొంత నెమ్మదినిచ్చిన దేవుడు పూర్తిగా నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. నాయనా నా తండ్రి పంటలన్నీ గృహాలు చేరు వరకు నీకు కాపుదల దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. నా తండ్రి వ్యాపారాలు చేసే వాళ్ళని జ్ఞాపకం చేసుకో, సమయోచితమైన జ్ఞానమునిచ్చి నడిపించండి నాయన. వారికి కావలసిన కొదువులన్నీ తీర్చండి ప్రభా. వారి ఆలోచన యావత్తు సఫలపరుటకు సహాయం దయచేయండి. వారికి నీరుకుల ఇబ్బందులన్నీ తీర్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి పట్ల కార్యములు చేయండి ప్రభా. జాబ్ చేస్తూ నా తండ్రి ఇంక్రిమెంట్స్ కోసం నా తండ్రి ప్రభా, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా, ఆ బిడ్డలను బలపరచండి. వారు పొందుకోవాల్సిన నా తండ్రి నాయన ప్రమోషన్స్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. గవర్నమెంట్ జాబ్ కోసం సిద్ధపడుచు ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారయ్యా, ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నారు నాయన. నా తల్లిదండ్రులకు, భార్యకు, బిడ్డలకు దూరంగా ఉండి నాయన ఎంతో చదువుతూ కష్టపడుచున్నారు నా తండ్రి. ఆ బిడ్డలు నాయన జ్ఞాపకం చేసుకోండి. ఆ గవర్నమెంట్ జాబ్లో మీరు తోడుగా ఉండండి, వారి ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి, జాబ్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా గ్రామాలుగా నా తండ్రి, మా సంఘాలుగా నాయన, మండలాలుగా, జిల్లాలుగా, మా రాష్ట్రాలుగా ప్రతి ఒక్క బిడ్డలని దయగల రెక్కల కింద భద్రపరచండి. ప్రతిరోజు నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సర్వశక్తిమంతుడు ప్రభా నా తండ్రి, మా దేశమును కాపాడండి ప్రభా. ఏ కీడు అపాయాలు తొందరలు ప్రభా నా తండ్రి, ఎలాంటి తెగుళ్ళు మాకు నా తండ్రి మా దేశం మీదకు రాకున్నట్లు సహాయం దయచేయండి. ఆరోగ్యవంతంగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. రాజకీయ నాయకులు ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. అదే రీతిగా ప్రభా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. యెరూషలేము క్షేమంగా ఉంచగలను తండ్రి నీకు వందనాలు. అక్కడ ప్రజలను తోడుగా నడిపించండి నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడే విధానం బట్టి నీకు వందనాలయ్యా. మీరు నాయన లోకమునకు ఉప్పై ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి నాయన. ఈ లోకంలో అనేక మంది బిడ్డలకు నా తండ్రి ఉపయోగకరంగా ప్రార్థనా వీరులుగా, ప్రార్థనా పరులుగా మేము ఉండి నాయన అనేక మంది బిడ్డలను మార్చుటకు సహాయం దయచేయండి. ఉప్పు ఏ రీతిగా కరిగిపోయి నాయన అనేక మందికి నా తండ్రి రుచికరంగా అందిస్తుందో, మేము కూడా కరిగిపోయినప్పటికీ నాయన నా తండ్రి నాయన అనేక మందికి నా తండ్రి మా యొక్క సువార్తను తెలియపరిచే కృపను అనుగ్రహించండి. మా కొరకు ఈ లోకానికి వచ్చి నువ్వు కరిగిపోయి ప్రభా నాయన మమ్మలను నీ రక్షణ సువార్త రక్షణలో మమ్మల్ని నడిపించి నీ యొక్క నాయన పరలోక రాజ్యంలో బిడ్డలుగా వారసులుగా మమ్మల్ని సిద్ధపరచు. అట్టి కృపలో మేమందరూ నాయన జీవించే కృపను అనుగ్రహించండి నాయన. ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయాకిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలు అనంతనాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్.